బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పైన కోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, కీలకమైనటువంటి ఆదేశాలను స్పీకర్కి జారీ చేసింది. దీనిపైన కోర్టు వ్యాఖ్యలపైన, కోర్టు డైరెక్షన్స్ పైన మనతో మాట్లాడేందుకు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ సీఎం Kadiam Srihari గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడారు. సార్, కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ని మీరు ఎట్లా చూస్తారు?
High court తీర్పును మీడియా ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్న Breaking News ద్వారానే ఆ వార్తను నేను చూశాను. High court తీర్పు పూర్తి పాఠాన్ని నేను చూడలేదు, ఇంకా దాన్ని అధ్యయనం చేయలేదు. పూర్తి పాఠాన్ని చూసిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత తదుపరి ఏ కార్యాచరణ ఉండాలనేది ఆలోచించడం జరుగుతుంది. ప్రధానంగా తీర్పు పైన న్యాయవాదులతోని, పార్టీ పెద్దలతో కూడా మాట్లాడి కార్యాచరణ ఏ రకంగా ఉండాలనేది నిర్ణయం తీసుకుంటాం. ప్రధానంగా ఇది High Court సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్. దీనిపైన డివిజన్ బెంచ్ కూడా పోయే అవకాశం ఉన్నది. ఆ సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలించి నిర్ణయం తీసుకుంటాం.
అంటే ఇప్పటికే అంటే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కీలక నేతలుగా ఉన్నటువంటి హరీష్ రావు, వినోద్ కుమార్, మాజీ మంత్రి దా దయాకర్ రావు వీళ్ళంతా కూడా చాలా కీలకంగా వ్యాఖ్యానిస్తున్నారు. స్టేషన్ ఘన్పూర్కి కానీ మిగతా రెండు నియోజకవర్గాలకు కానీ ఎన్నికలు వస్తాయనేటువంటి కామెంట్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఇది కరెక్ట్ కాదు, కాంగ్రెస్ పార్టీ అనుసరించే విధానం అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులకు Kadiam Srihari పైన ప్రత్యేక దృష్టి ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పార్టీ ఫిరాయింపుల మీద మాట్లాడే నైతిక హక్కు లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఫిరాయింపులను ఏ రకంగా ప్రోత్సహించింది, రాష్ట్ర శాసనసభలో ఉన్న వివిధ రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను ఏ రకంగా విలీనం చేసుకొని రాజకీయాలను భ్రష్టు పట్టించిందో అందరికీ తెలుసు. ఆ రోజు ఇప్పుడు మీరు చెప్పిన పెద్దలందరూ కూడా ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళకెందుకు ఈ ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదో నాకు అర్థం కావడం లేదు. ప్రజలు ఏమనుకుంటారు, మనం చేసింది ఏంటి గతంలో, ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటి, ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారనే కనీస జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా కోర్టు తీర్పు పట్ల, కోర్టుల పట్ల పరిపూర్ణమైన విశ్వాసం ఉన్న వ్యక్తిని నేను, నమ్మకం ఉన్న వ్యక్తిని. తప్పకుండా తీర్పు పాఠాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి అందరితో సంప్రదించిన తర్వాత ఏ రకంగా ముందుకు పోవాలన్నది ఆలోచిస్తాను.
స్టేషన్ ఘన్పూర్ ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని నమ్మి ఆ పార్టీతో జర్నీ చేస్తున్నారు. ఆ పార్టీ సపోర్ట్ మీకు ఏ రకంగా ఉంటుంది అనుకుంటున్నారు?
తప్పకుండా ఉంటుంది.
నేను వ్యక్తిగతంగా నా ప్రయత్నం ఉంటుంది, నా పోరాటం ఉంటుంది, పార్టీ పెద్దల పార్టీ యొక్క పార్టీ పెద్దల యొక్క సపోర్ట్ కూడా ఉంటుంది.
కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికల్లో ఐదుగురు శాసనసభ్యులు ఓటేస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డెసిషన్ తీసుకుంది. వాళ్ళకు పెన్షన్ కూడా ఇవ్వద్దని చెప్పి ఒక చట్టం తెచ్చింది. అటువంటి పార్టీ మీకు ఈ రాష్ట్రంలో మీకు ఏ రకంగా సపోర్ట్ చేస్తుంది?
ఇప్పుడు పార్టీ ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టే రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చింది. ఫైవ్ జడ్జెస్తో కూడిన ధర్మాసనం ఒక తీర్పు ఇస్తే, త్రీ జడ్జెస్తో కూడిన బెంచ్ ఇంకొక తీర్పు ఇచ్చింది. రాష్ట్ర High Court గతంలో డివిజన్ బెంచ్ ఒక తీర్పు ఇచ్చింది, దానికి భిన్నమైన తీర్పు ఈరోజు వచ్చింది. కోర్టులే ఒక అంశం పైన భిన్నమైన తీర్పులు ఇస్తుంటే తప్పకుండా దాన్ని అధ్యయనం చేయవలసిన అవసరం ఉన్నది. పెద్ద ఎత్తున రాజ్యాంగ ధర్మాసనం ముందుకు కూడా వెళ్ళి దీనిపైన చర్చ జరగవలసిన అవసరం ఉన్నది. సుప్రీంకోర్టు ద్వారానే ఒక డైరెక్షన్ వస్తే ఇది అన్ని రాజకీయ పార్టీలకు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుందని నా నా అభిప్రాయం.
సో ఇది కోర్టు తీర్పును ఆహ్వానిస్తున్నాను, వ్యక్తిగతంగా న్యాయపరమైన పోరాటం చేస్తూనే అటు పార్టీ సపోర్ట్ కూడా తీసుకుంటున్నాను తీసుకుంటానని చెప్పడమే కాకుండా సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి విధానం, అంటే కోర్టులు రకరకాల తీర్పులు ఇవ్వడం, రకరకాల అభిప్రాయాలతో ఉండడం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. సుప్రీంకోర్టే ఒక స్పష్టమైన నిర్ణయంతో ఉంటే రాజకీయ పార్టీలకు ఒక డైరెక్షన్ వెళ్తుంది, ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు ప్రజలకు అందుతాయి, గవర్నెన్స్ కూడా ప్రజలకు అందుతుందని చెప్పి Kadiam Srihari తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.